నమస్కారం ఎన్ఎస్పి సి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉపాధ్యాయుల భాగంగా వెళ్లిపోయారని మహబూబ్ నగర్ జిల్లా డిఈఓ రవికుమార్ అన్నారు దేవకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలంలోని ఉందేళ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అమ్మ ఆదర్శ కమిటీ అధ్యక్షులు సున్నిత విద్యార్థుల తల్లిదండ్రులు సమావేశం నిర్వహించారు ఆకస్మికంగా డిఈఓ విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశంలో పాల్గొన్నారు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల గురించి డిఈఓని అడిగారు విద్యార్థులకు ఉచితంగా విద్యను నేర్పిస్తున్నారని డిఈఓ దృష్టికి తీసుకుపోగా డిఈఓ స్పందించి సన్మానించారు అనంతరం మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు అక్కడ నుంచి నిర్మాణంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను పరిశీలించారు మీ గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను తీరుస్తామని విద్యార్థుల తల్లిదండ్రులకు హామీ ఇచ్చారు నిన్న ఇద్దరు టీచర్స్ అపాయింట్మెంట్స్ ఇచ్చేదంటే ఇచ్చి ఆ ఇద్దరు కూడా మీకే పంపించిన తర్వాత ఇంకొక ఇద్దరు పోస్ట్ ఇచ్చేది ఆ ఇద్దరు కూడా ఇక్కడే పంపిస్తారు ఇప్పటి చెవ్వరం ఇక్కడ వస్తాం ఇంకోటి మీకోసం ఈరోజు ఒకటి నెల జీసీ కుట్రలో ఒకటే పెట్టిన కోసం రమ్మని చెప్పేసి రమ్మని చెప్పినప్పుడు వాళ్ళ స్కూల్ లోపల పిల్లలు ఎంతమంది వెళ్తారు టీచర్ కోసం ఎన్ని శాంక్షింది ఎంతమంది పని చేస్తారు అనేది తీసుకొని రమ్మని చెప్పిన చెప్తే ఇద్దరు ముగ్గురు టీచర్లు అని అడ్జస్ట్ చేస్తారు ఆ రోజు మీరు కొంచెం శాంతి మా సిఆర్ ఇద్దరు అయ్యాండి పోయి పాఠం స్టార్ట్ చేసి అంతేకాదు రోజు కూడా మా ఎంపాటి రోజు టీచర్లు వర్షాలే ఫోటో దిగి నాకు పంపించాలి మొన్న ఇది ఆరు రోజుల కింద ఆరు వేల టీచర్లు ఉండేది ఆ తర్వాత ఏడు వేల టీచర్లు అయింది ఇప్పుడు ఇంకో ఇద్దరు పంపిస్తాయి ఇప్పుడు మొత్తం తొమ్మిది మంది అయింది అయినా తక్కువనే నేను కాదంటే నేను వచ్చిన టీచర్లు అంటే వచ్చిన పంపిస్తాను టీచర్ అడ్జస్ట్ చేస్తారు మాక్సిమం ఈ కొరత లేకుండా చేయడానికి ఫైవ్ చేస్తాను అసలు నాకు తెలుస్తలేదు టీచర్ ఎందుకు ఇచ్చారు అని అసలు అతనున్నప్పుడు ఉమ్మడి మాత్రమే ఉండేదా మొత్తం కలిసి అన్నాలు మాత్రం లేదా ఉన్నప్పుడు గట్టు ఉంటే లాస్ట్ పడుతుంది అక్కడ కదా గట్టు పే చేశాడు సీసీ కూడా చేయడానికి ఏమైంది ఇంకోటి రోడ్ ఎంత బాగుంది అది వడ్డే మార్కెట్ సూపర్ ఉంది వడ్డే సింగల్ రోడ్ రోడ్డు ఉంది ఇంకా మరి డబ్బు రోడ్డు నిమిషాల బాట నిమిషాలు నిమిషాలు వాస్త మీరు కూడా మార్చగలు మీ కోపానికి తెలుసు కారణం ఉంది నన్ను క్షమించండి నేను కావాలని ఆ జాగ్రత్త వల్ల ఇన్ని రోజులు పాఠాలు కాలేదు రైట్ స్పెషల్ క్లాస్ పెట్టేసి సిలబస్ అంతా కూడా కవర్ చేయిస్తా గతంలో కూడా నేను ఒకసారి వచ్చిన పిల్లలు చక్కగా చదువుతున్నాడు పర్ఫామ్ చాలా బాగుంది మా మేడం వాళ్ళు కూడా నేను ప్రైజ్ చేసిపోయినా చాలా బాగుంది అని చెప్పి స్టాండర్డ్స్ బాగా మెయింటైన్ చేసి ఎందుకంటే అన్నీ వచ్చి ఒకసారి అంటే అన్నీ చూసుకొని పోతాయి ఓకేనా శాంతి ఇచ్చిందా కాబట్టి ఇమీడియట్గా ఇద్దరు ఎక్కడ పంపిస్తారు

నాకు తెలిసి అంత మంచి స్టాప్లు వచ్చి ముందే దాని బట్టి నువ్వు ఏంటి అంటే అన్ని ఊళ్ళో ఉందే నువ్వు దత్తత తీసుకో ప్రైవేట్గా అంటే అంత ఇంట్రెస్ట్ పెట్టు తిరిమిన ఎందుకంటే మంచి పిల్లలు మంచిది అవుతారు కాబట్టి అదొక పాయింట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఊరు నుంచి టీచర్ రావడానికి ఎంత సమస్య పడుతుంది నీ ప్రాబ్లం ఫస్ట్ అడగండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అడగండి నీవు అసలు ఉందేయాలంటే ఎందుకు పో ప్రాబ్లం ఏంటి ప్రాబ్లం ఏంది అడుగు ఏం బాత్రూమ్ ప్రాబ్లం అంటారా లేకుంటే టాయిలెట్ ప్రాబ్లం అంటారా లేకుంటే దూరం అంటారా దగ్గర అంటారా అది కాదు ఒకవేళ బాత్రూమ్ ప్రాబ్లం అనేందుకో నువ్వు గా ఎంపీ ఒక లెటర్ పెట్టాడు సార్ అక్కడ పరిస్థితి అట్ట ఉంది మీ ఫ్రెండ్స్ పెట్టావు లేకుంటే సర్పంచ్ దానికి వెళ్ళడా అది శుభ్రం చెప్పాడు అని ఒక లెటర్ పెట్టాడు తర్వాత ఈ హై స్కూల్ బైఫర్కేషన్ అయినప్పటి నుంచి దాదాపు లోకం మెయిన్ అయింది అప్పుడు హై స్కూల్ స్థలం లేక మేము కట్టలేదు ఒకసారి ఏమైంది అంటే లో ఒకటి ఇక్కడ ఉంటే లో స్థలం నుంచి కట్టాము కట్టడానికి స్టార్ట్ చేసినాం సాక్షర లో దాకా డబ్బులు వచ్చినాయి కొన్ని అమౌంట్ వచ్చింది కఠినం కానీ అన్ఎక్స్పెక్టెడ్ గా కాంట్రాక్టర్ నిర్లక్ష్యమో లేకుంటే సార్ బిల్డింగ్ ఆగిపోయింది సార్ సగం అయితే కూడా గిలావులు బండ్లు చేయాలి కంపౌండ్ వార్ట్ చూడండి వార్ కంపౌండ్ వార్ గిలావులు قاتل دی کچرے دے ہن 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 ہ పోయినసారి మన ఎక్స్ ఉద్యోగాల్లో కూడా నైన్ పాయింట్ ఫైవ్ జీపీ వచ్చింది మండల టాపలు మన స్కూలే టీచర్లే కొంత వాళ్ళు కొంచెం ఇబ్బంది అయింది కాబట్టి స్పెషల్ చాలా అంతా కూడా ఇప్పుడు ఆగస్ట్ ఎన్నింగ్ వరకు జూన్ జూలై ఆగస్ట్ ఏవే పాటలు కావాలి అది కూడా కంప్లీట్ చేయిస్తాం ఓకేనా జూన్ జూలై ఆగస్ట్ ఎన్నింగ్ వరకు ఈ మూడు నెలల పాటలు మీరు కూడా కంప్లీట్ చేద్దాం అది నేను బాధ తీసుకున్నాను మీరు బాగా చదవాలి పైసలు నైన్ పాయింట్ ఫైవ్ వచ్చింది కదా అదే అదే చెప్తున్నాయి నేను ఇప్పుడు పొయ్యి సార్ నైన్ పాయింట్ ఫైవ్ కాబట్టి ఈసారి టెన్ బై టెన్ తెచ్చుకోవాలి టెన్ బై టెన్ తెచ్చుకుంటే గౌరవ ఎమ్మెల్యే గారిని ఇక్కడ పిలిపించుకొని ఎమ్మెల్యే గారితో క్యాష్ అవన్నీ తీసుకుందాం ఎమ్మెల్యే గారితో ఏం సార్ ఓకేనా ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేద్దాము సార్ సార్ని టెన్ బై టెన్ చేసుకోనుకోండి సార్ రిక్వెస్ట్ చేసి సార్ ఇక్కడ సార్ని ఓకేనా 이 책을 떠, 밥고 밥을 먹고, 밥을